బ్రదర్, నేచర్స్ జెమ్స్ వల్ల ఒక స్టాల్ స్టార్ట్ చేసాము ఇందిరా పార్క్ దగ్గర.
హ్మ్.
ఇది వచ్చేసి ఫాక్స్టైల్ మిల్లెట్ కొర్రలు, కొర్రలతో చల్ది అన్నము, చల్ది అన్నం.
కొర్రలు కొర్రలతో చల్ది అన్నం, చల్ది అన్నం.
అవును, ఓల్డర్ డేస్ లో ఇలానే చేసుకునే వాళ్ళు.
ఆ!
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కి నెంబర్ వన్ అనమాట ఇది.
ఓకే.
ఇది సేమ్ వెరైటీనే, ఇందులో సామలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇది కూడా millets, one of one of the millets. ఇది కూడా చల్ది అన్నం.
స
ఆ, ఇది protein bowl forty rupees.
protein bowl.
ఇందులో ట్వెల్వ్ టైప్స్ ఆఫ్ గ్రెయిన్స్ ఉంటాయి. Some are sprouted, some are steamed.
ఆ! హ్మ్.
Five five types of vegetables ఉంటాయి.
హ్మ్.
టూ టైప్స్ ఆఫ్ లీవ్స్ ఉంటాయి. లెట్యూస్ ఉంటుంది, బ్రొకోలీ ఉంటుంది, పన్నీర్ ఉంటుంది. ఆలివ్ ఆయిల్ టాస్ చేస్తాం బ్రదర్. ఇది ఇది fibre bowl.
హ్మ్.
ఇందులో నైన్ టైప్స్ ఆఫ్ వెజిటబుల్స్ ఉంటాయి.
ఇది fibre bowl కదా!
ఇది fibre bowl, లెట్యూస్ ఉంటుంది, బ్రొకోలీ ఉంటుంది.
హ్మ్.
ఆలివ్ ఆయిల్ లో టాస్ చేస్తాము.
ఓకే.
Fibre bowl thirty brother.
ఎంత బ్రదర్ రేట్ ఇది?
సామలు thirty rupees per bowl brother.
Okay.
కొర్రలు thirty rupees bowl bowl.
కొర్రలు కూడా థర్టీ రూపీస్. ఓకే.
ప్రతిరోజు టూ వెరైటీస్ ఉంటాయి.
ఆ!
ఈ రోజు వచ్చేసి కొర్రలు ఉంది, సామలు ఉంది.
సామలు ఉంది.
రేపు అరికెలు ఉంటుంది, ఎల్లుండి రాగులు ఉంటుంది.
ఓకే.
ఒక టైప్ మారుతూ ఉంటుంది, ఒకటి ఒకటి మెయింటైన్ చేస్తాం.
ఓకే. ఓకే. ఈ టైమింగ్స్ ఏంటి మీవి?
Morning six to nine thirty brother.
హ్మ్. Nine thirty daily ఉంటుందా?
Yeah, డైలీ ఉంటుంది, ఎక్సెప్ట్ ఫ్రైడే.
ఫ్రైడే. ఫ్రైడే ఉండదు.
ఫ్రైడే ఉంటుంది.
ఆ!
ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి N T R ground right side, main gate right side.
Hi everyone, నా పేరు చందు కొడూరి. మన street food zone followers అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. నేను హీరోగా నటించి దర్శకత్వం వహించిన చిత్రం ప్రేమలో ఇప్పుడు ఎస్ఎస్కే మీడియా హౌస్ యూట్యూబ్ ఛానల్లో స్ట్రీమ్ అవుతుంది. మీరు కనుక కంటెంట్ బేస్డ్ మూవీస్ ఇష్టపడితే ఈ సినిమా తప్పకుండా మీకు నచ్చుతుంది. సినిమా చివరి దాకా చూడండి. లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను. సినిమా చూసి మీ అభిప్రాయాల్ని నాతో షేర్ చేసుకోండి. Thank you.